హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలనుకుంటున్నాను. అయితే మీకు విషయం చెప్పాలనుకుంటున్నానండి. మాకు అంటే మా ఫ్రెండ్స్కి లో నేను చూసింది ఒకటైతే రీసెంట్గా జరిగింది ఒక విషయం అయితే ఇదైతే. నాకు ఒక ఫ్రెండ్ అనే ఒక అమ్మాయి, అంటే ఒక అమ్మాయేనండి, తను ఒక ఫ్రెండ్ ఉండేది. తనైతే ఒక అబ్బాయిని అయితే లవ్ చేయడం అయితే జరిగింది. లవ్ అయితే చేసింది, ఓకే, లవ్ చేసింది, లవ్ చేసుకున్నారు, అంతా బాగానే ఉంది. ఆ విషయం అయితే నా వరకు అయితే రాలేదు. రాకపోయేసరికి ఇంకా తనకి వాళ్ళ మామయ్యతో అయితే మ్యారేజ్ అయితే ఫిక్స్ చేశారు. తనకి మ్యారేజ్ ఫిక్స్ చేస్తే తను ఏం చేసిందంటే, ఈ మ్యారేజ్ చేసుకుంది, అంతా బాగానే ఉంది, వాళ్ళ మామయ్యనే మ్యారేజ్ చేసుకుంది. మ్యారేజ్ చేసుకున్నాక వాళ్ళ ఇంట్లో వాళ్ళకి తెలిసింది, కానీ నాకైతే తెలీదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా దీని విషయం తెలిసాకే వాళ్ళ మామయ్యకి ఇచ్చి పెళ్లి చేసేసారు. ఫస్ట్ నుంచి తనకి వాళ్ళ మామయ్యతో చేస్తాననేసి అనుకున్నారంట. అలానే తనకి అయితే అలా మ్యారేజ్ అయితే చేసేసారు. మ్యారేజ్ చేశాక తను ఇంకా వాళ్ళ మామయ్యకి అయితే తిను ఒక అబ్బాయిని లవ్ చేస్తుందని అయితే ఇంకా తెలిసింది. తెలిసిన తర్వాత ఎలా ఉంటుంది, పెళ్ళయ్యాక ఇంకా వాళ్ళు ఆయన అయితే తనని చాలా స్ట్రిక్ట్ చేసేసారు. చేసేసాక తనకి మొబైల్ కానీ అసలు అలాంటివి ఏం తనకి ఇవ్వలేదండి. తనకి మొబైల్ ఇవ్వకపోతే, ఎంత మొబైల్ ఇవ్వకపోయినా చుట్టూ వాళ్ళు ఉంటారు కదా, తను ఎలాగో ఒకలాగైతే నాకు ఫోన్ చేసేదండి. ఫోన్ చేసేది, ఫోన్ చేసి నాతో మాట్లాడేది. నాతో మాట్లాడింది అంతా బాగానే ఉంది. అప్పటికి కూడా నాకు ఇంకా ఆ విషయం తెలీదు. ఇంత నాతో అంతలా తిరిగే అమ్మాయి అంత లవ్ చేసింది అనే విషయం కూడా నాకు తెలియలేదండి. అయితే నాకు లాస్ట్కి ఎలా తెలిసిందంటే, వాళ్ళ మామయ్యని విడిచిపెట్టేసి అమ్మాయి అయితే వచ్చేసిందంట. అది కూడా ఎక్కడికి వెళ్ళిపోయిందో తెలీదు. కాల్ లిస్ట్ తీస్తే ఆ నెంబర్లో నా నెంబర్ ఉంది. ఇంకా నా నెంబర్ వచ్చాక అప్పుడు ఇంకా ఏమైందంటే, ఇలాగా నెంబర్ అనేసి వాళ్ళ పేరెంట్స్ ఇస్తే తను ఒకసారి ఈ నెంబర్ ఎవరిది అనేసి తెలుసుకుంటే ఆ నెంబర్ నాదే అని తెలిసిందంట. ఇంకా వాళ్ళ పేరెంట్స్ వచ్చారు, ఇంకా తను నాతో మాట్లాడుతుందనే విషయం తెలిసింది. అయితే వాళ్ళు ఏమని అడిగారంటే, ఇలాగ తను వెళ్ళిపోయింది, ఎక్కడికి వెళ్ళిపోయింది, నీకేమైనా చెప్పిందా ఏంటి అని అడిగారు. తను ఎందుకు వెళ్ళిపోయింది ఏంటి అని అడిగాను నేను. ఎవరైనా వాళ్ళ పేరెంట్సే ఆశ్చర్యపోయారు, ఏంటి నీతో ఎన్ని రోజులు మాట్లాడుతుంది, నీకు ఈ విషయం చెప్పలేదా, నీకు తెలీదా, నీకు తెలియనట్టు ఎందుకు అలా మాట్లాడుతున్నావు అనేసి అన్నది. మాట్లాడుతున్నావు అనేసి అనేసరికి నేనైతే ఒకసారి షాక్ అయిపోయాను. నాకు నిజంగా అయితే తెలీదు. అలాగే మీకు ఇక్కడ నుంచి స్టోరీ కావాలంటే కామెంట్ చేయండి, నేను చెప్తాను.